పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి అయితే మూడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుచుకుందట. ఇప్పుడే నేను హిస్టరీ చూశాను. వేముల, వేంపల్లి, లింగాల,
వేంపుల, లింగాల మూడు మూడు చోట్ల
లింగాల ఈ మూడు ప్రాంతాల్లో మా ఆనంద్ సార్ గారు ఈ ఈ మూడు ప్రాంతాల్లో అయితే జడ్పీటీసీ గెలుచుకుందండి పంతొమ్మిది వందల తొంభై ఐదులో.
అవి కూడా అవి కూడా అవి కూడా పులివెందుల అవి కూడా అవి కూడా ఆ అవి కూడా పులివెందుల నియోజకవర్గం కిందకే వస్తాయి.
మరి ఇంకా తర్వాత లేనట్టుంది.
పులివెందుల నియోజకవర్గం కిందకే ఆ మూడు మండలాలు వస్తాయి. అయితే ఏమంటున్నానంటే వారి ఆధిపత్యాన్ని, అదే ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసే అవకాశం వస్తే అక్కడ వారి ఆధిపత్యం నడుస్తుందా, ప్రేమతో ఓట్లు వేస్తున్నారనే తెలుస్తుంది. ప్రతి సందర్భంలో కూడా వారి ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి గ్రామాల్లో, మండలాల్లో వారి అయిన వ్యక్తులు ఎప్పుడు బలవంతాలు, లేకపోతే వారి అయిన బెదిరింపు తాలూకు ఆలోచనలు ప్రతి ఎన్నికల్లో ఇన్ఫ్లుయెన్స్ చూపించబడతానే ఉంటాయి. దానికి మనం కొన్ని ఆధారాలు ఇవ్వలేం. కానీ స్వచ్ఛమైన స్వచ్ఛందమైన ఎన్నికలు జరిగినాయి గుర్తుందా? తొంభై ఎనిమిదిలో కడప ఎంపీగా వైఎస్ వైఎస్ఆర్ గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేవలం ఐదు వేల ఓట్లతో గెలిచారు. ఆ రోజు ఎస్పీగా ఉన్న వ్యక్తి ఉమేష్ చంద్ర గారు. ఆ రోజు ఆ రోజు స్వచ్ఛందంగా ఎన్నికలు జరిగాయి, జస్ట్ మార్జిన్లో గెలిచాడు ఆయన. సో అలా ఎన్నికలు జరిగిన రోజున వైసీపీ అనే పార్టీ కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ అనే కుటుంబానికి సంబంధించిన ప్రజలు ఎంత ఖచ్చితమైన ఓట్ బ్యాంక్ అనేది ఇస్తారు, అక్కడ మిగతా పార్టీలకు ఎలాంటి ఆలోచనలతో ఓట్లు వేస్తారనేది మాకు తెలుసు స్వచ్ఛందంగా. అక్కడ ఇప్పటికీ గ్రామాల్లో కొందరు బయటికి రారు, ఓట్లు వేసే అవకాశం లేదు. అయితే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు ఏంటంటే అదే ఆధిపత్యము, అదే నిలుపుదల చేసుకోవడానికి జరుగుతున్న ఒక ప్రయత్నం జరుగుతోంది. అది డిఎస్పీలను బెదిరిస్తారు, ఎస్పీలను బెదిరిస్తారు, ఈవెన్ డీజీ స్థాయి వ్యక్తులను కూడా బెదిరిస్తారు. Because మా పట్టు ఇది, మీరు రేపొద్దున మా ప్రభుత్వం వస్తుంది, టూ పాయింట్ ఓ చూపిస్తాము అంటూ ఈ బెదిరింపు ధోరణి ఏదైతే పట్టపగలు,
వివేక్ వివేక్ ఓకే వివేక్, ఇవన్నీ మనం విన్నాం. ఒక్క విషయం చెప్పండి, మీ తాతగారులు వీళ్ళందరూ కూడా ఏవో కథల కథల కింద చెప్పుకుంటుంటారు కదా, ఏంటి అసలు పులివెందుల చరిత్ర ఏంటి? అంత దారుణంగా ఉంటుందా అసలు? ప్రజాస్వామ్యమే అక్కడ లేకుండా లేనంత ఉందా? పార్టీగా చెప్పకండి, వాస్తవాలు చెప్పండి. ఆ పక్క నియోజకవర్గం కాబట్టి మీది.
అదే వాస్తవంగానే చెప్పాను. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా కొన్ని గ్రామాల్లో నోరు తెరిచి ఎదురు తెరిచి మాట్లాడి పులివెందులకు సంబంధించి పులివెందులకు సంబంధించిన గ్రామాలకు సంబంధించిన నూట నలభై ప్లస్ గ్రామాలకు సంబంధించినది చెప్తున్నాను నేను.
కొన్ని గ్రామాలు కదా, నాకు పులివెందుల చెప్పండి.
అక్కడ గ్రామాల్లో పరిస్థితి ఇప్పటికి కూడా బ్రిటిష్ పూర్వకాలం నాటి పరిస్థితి కొన్ని గ్రామాలు ఇప్పటికీ నెలకొంది. ఇప్పటికీ కొన్ని ఊర్లలో వాళ్ళు గ్రామాల్లో ఓటు వేసి స్వచ్ఛందంగా మేము పలానా పార్టీకి ఓటు వేసాము లేకపోతే వెయ్యాలి అని ఆలోచన ఇప్పటికీ లేని గ్రామాలు ఉన్నాయి. బట్ మనము ఆఫ్ స్క్రీన్ అయితేనే చెప్పగలం, ఆన్ స్క్రీన్ ఎవరు చెప్పలేరు. కాబట్టి వాళ్ళకి ఆ బెదిరింపు ధోరణులు ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి గ్రామాల్లో ఆధిపత్యం ఎలా ఉంటుందో దట్టు పులివెందుల మా రాయలసీమకు సంబంధించి కడప లాంటి ఫ్యాక్షన్ ఏరియాకు సంబంధించిన ప్రాంతాలు కొన్ని పట్టున్న ప్రాంతాలు ఇప్పటికీ వారి పట్టును నిలుపుకోవడానికి చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా వారు ఆ విధమైన ఆధిపత్యం చూపించి నిలుపుకోవాలనే ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ ప్రజాస్వామ్యం అలాంటి పదాలన్నీ వాళ్ళకి అవన్నీ చాలా ఆడ్గా అనిపిస్తాయి అన్నమాట. ప్రజాస్వామ్యం ఇక్కడ పనిచేస్తుందా, లేకపోతే కంప్లైంట్ ఇవ్వడాలు, లేకపోతే మేము కాంట్రాక్ట్ మేము చేసుకుంటాము, లేకపోతే మాకు ఇక్కడ ఇందులో మాకు వాటా కావాలి, ఇలాంటి అడగడానికి అక్కడ ఇక్కడ ఛాన్సెస్ ఉండవు. ఇప్పుడు ఒక ఆ ఏరియాలో మా ఏరియాలకు సంబంధించి ఏదైనా ఒక మైనింగ్ తీసుకోవాలన్నా, ఒక ప్రైవేట్ జాబ్ వేయించుకోవాలన్నా సిమెంట్ ఫ్యాక్టరీలో కానీ, లేకపోతే అక్కడ సంబంధించిన ఏదైనా ప్రైవేట్ కంపెనీలో జాబ్ వేయించుకోవాలన్నా ఇప్పటికి కూడా వాళ్ళకి సంబంధించిన ఆధిపత్యంగా సంబంధించిన వ్యక్తుల దగ్గరికే వెళ్ళాలి, చేతులు కట్టుకుని నిలబడాలి, చెప్పులు బయట వదలాలి, నీకు ఉద్యోగం ఇవ్వాలా లేదా, కాంట్రాక్ట్ ఇవ్వాలా.
ఏంటి చెప్పులు బయట పెట్టేది ఇంకా ఉందా అక్కడ పులివెందులో?
బ్రహ్మాండంగా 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 తలెత్తకూడదు, తల ఉంచుకొని మాట్లాడాలి. అక్కడ చాలా రకాలైన కథలు జరుగుతాయి. అవన్నీ అదే చెప్తున్నాను కదా, ఆఫ్ స్క్రీన్ జరిగేటి వేరుగా ఉంటుంది, ఆన్ స్క్రీన్ జరిగేటి వేరుగా ఉంటుంది. నేను తిరుపతి ఘటన చూశారు కదా, ఎలా జరిగింది, ఎలా కొడుతున్నారు, పోలీసుల చేతుల్లో ఉండాల్సిన స్టిక్ ఏదైతే ప్లాస్టిక్ కైండ్ ఆఫ్ గట్టిగా హార్డ్గా ఉండే దాంతో వాళ్ళ చేతుల్లోకి ఎలా వచ్చింది పోలీస్ స్టిక్. సో అలాంటి ఆలోచనలతో అక్కడ జరిగే రుబాబు, రౌడీయిజం అనేది పబ్లిక్ గానే జరుగుతుంది. కతే చిన్న స్థాయి వ్యక్తులు చెప్పుకోలేరు కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది అనేది పై స్థాయిలో ఉన్న వ్యక్తులకు ఆటోమేటిక్ గా దాన్ని కంట్రోల్ చేసే పవర్స్ కొందరికి ఇచ్చి పెడతారు గ్రామాలు, మండలాల వారీగా. సో ఆ ఆధిపత్యం నిలుపుకోవడానికి ప్రతిసారి అది కూడా రెడ్ల సమూహం, రెండు పార్టీలకు సంబంధించిన రెడ్ల సమూహానికి మధ్యనే జరుగుతూ ఉంటుంది. ఇక మిగతా వర్గాలు అందులో ఎంటర్ కావడానికి కూడా ఛాన్స్ లేదు. సో వారి ఆధిపత్యానికి చూపించుకోవడానికి ఆ సమూహంకు సంబంధించిన వ్యక్తులే ఎప్పుడు పోరాడుతూ ఉంటారు. వారి ఆధిపత్యం ఇక్కడ ఉన్నప్పుడు, ఈ పార్టీలో ఉన్నప్పుడు వారి ఆధిపత్యమే, ఆ పార్టీలో ఉన్నప్పుడు వారి ఆధిపత్యం. ఒకవేళ ఈ వ్యక్తి బలవంతుడైతే ఏ పార్టీ వచ్చినా, ఆ పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆధిపత్యం నడుస్తుంది అనమాట. పార్టీలకు అతీతంగా నడుస్తుంది ఒక్కోసారి ఆధిపత్యం. సో ఈ కైండ్ ఆఫ్ ఆలోచనలు అక్కడ ఎన్నికలు, ప్రజాస్వామ్యం ఇలాంటివి ఏమీ అక్కడ ఏమీ కనపడవు మనకు.
ఓకే,
వెరీ రేర్, అది వెరీ రేర్. అంటే మనం బుక్స్ లో లేకపోతే మనం ఇలా మీడియా ముఖంగా
మరి ఏంటి ప్రజాస్వామ్యం వచ్చిందట ఈ జడ్పీటీసీ ఎన్నికల దగ్గర నుంచి ఆనంద్ సార్ గారు చెప్తున్నారు ప్రజాస్వామ్యం మొదలైందని.
ఇప్పుడు మన మనం నిన్న చూసాం కదా, నిన్న డిఎస్పీ గారిని పులివెందుల్లో ఎంతమంది వెళ్ళారు, ఎలాగ వేలు వేలు పెట్టి చూపించారు, బెదిరించారు అంటున్నారు. దాని మీద మళ్ళీ డీజీ గారు ప్రెస్ మీట్ పెట్టారు, కొందరి మీద కేసులు పెట్టారు. సో ఆ స్థాయికి ఇప్పుడు ఇంతే మనం ఇంత మీడియా, సోషల్ మీడియా వచ్చింది కాబట్టి పిన్ టు పిన్ బయటకు వస్తున్నాయి కాబట్టి మనం ఏదో తగ్గిందని అనుకుంటున్నాము. సాక్షాత్తు వివేకానంద గారి మర్డర్ కేసు ఎలా జరిగింది? ఈరోజు చనిపోతే రేపు రానాసు నారాసుర రక్త చరిత్ర, గుండెపోటు ఎవరికన్నా తల ఇలా గొడ్డలి అడ్డంగా చీలిన వ్యక్తికి గుండెపోటుతో చచ్చిపోయాడని తెలుస్తుందా? అది పక్కగా మర్డర్ చేసి ముక్కలు ముక్కలుగా నరికిన వ్యక్తికి నారాసుర రక్త చరిత్ర గుండెపోటుతో చనిపోయాడని బాత్రూంలో రాశారు. సో అంత ఘోరంగా, అంత దారుణంగా అబద్ధాలు రాయగల ఆలోచన కలిగిన వ్యక్తులకు మీడియా సమూహం ఉన్నప్పుడు ఆ మీడియా ద్వారా వారు ఏమైనా అబద్ధాలను లేకపోతే తప్పులను వక్రీకరించి రాయగల సామర్థ్యం ఉన్న వ్యక్తులు అందులో ఉన్నారు కాబట్టి తిమ్మిని బమ్మిని చేసే అవకాశం, ఆలోచనలు ఆ సమూహానికి ఉంది కాబట్టి ప్రజలు ఏమైనా చేయగలము, నమ్మించి చేయగలము తప్పును కూడా అనే ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి నిరంతరంగా ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వెళ్తారు. లక్కీలీ కొన్ని న్యూట్రల్ మీడియాలు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా ద్వారా ప్రతిదీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి కాబట్టి కొన్ని వారి యొక్క ఆలోచన
కాదు కాదు వివేక్, అక్కడ ఏమన్నా వేటకోడల ఫ్యాక్టరీ ఏమన్నా ఉందా? ఎవరు చూసినా వేటకోడలు అంటారేంటి? అంటే వాళ్ళు వేటకోడలు పట్టుకుని తిరగొచ్చా రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లుగా?
అంటే అది మామూలుగా అది తప్పుడు సాంప్రదాయం. గతంలో ఇంకా ఘోరంగా ఉండేటివి. అంటే ఆ కళాలు అంటారు కదా, ఈ గడ్డి బాములు, గడ్డి బాములలో బాంబులు పెట్టుకునే వాళ్ళు. సో కొన్ని రకాలైన గ్రామాలకు అవి ఇప్పటికీ కొన్ని చోట్ల నాటు బాంబులు దొరుకుతూనే ఉంటాయి. చాలా తగ్గింది కానీ ప్రస్తుతం అయితే కొంచెం కొంచెం.
ఓకే.